అనకాపల్లి జిల్లాలోని జీవీఎంసీ విలీన గ్రామం కేఎన్ఆర్పేట రాజుపాలెం రోడ్లో ఉన్న శ్రీ లలితాదేవి పీఠంలో సకల సామ్రాజ్యప్రద శ్రీ రాజమాతంగేశ్వరి యాగం ఘనంగా జరిగింది. వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఏకాదశ వార మహా రుద్రాభిషేకం, సాంగ సపరివార సమేత మహా సామ్రాజ్యప్రద రాజమాతంగేశ్వరి మహాహోమం మరియు పూర్ణాహుతిలో యాగం ముగిసింది. ఈ యాగంలో ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారని శ్రీ లలితాదేవి పీఠం వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ తెలిపారు. జీవీఎంసీ ఎనభై నాలుగవ వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి నీలబాబు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పీఠం వద్ద భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు.
చండీ అమ్మవారి గురించి తెలియాలి. చండీ అనే అధ్యాయం ఉంటుంది మార్కెట్. స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరద సర్వజనమేజమానయ స్వాహ స్వాహ.
అమ్మవారి అనుగ్రహంతో పొందగలుగుతారు. ఈ రోజున ఉదయం ప్రారంభం చేసుకుని గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అలాగే రాజమాతంగీశ్వరి అమ్మవారి యొక్క కలశస్థాపనారాధన, మండపారాధన ఇత్యాది అర్చనలు, తదనంతరము మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేచనము, తదుపరి రాజమాతంగీశ్వరి మహాయాగాన్ని ఈ కార్య ఈ లలితాపీఠంలో నిర్వహించడం జరుగుతోంది.
శ్రావణ మాస శుభ సందర్భంగా రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ అందరికి కూడా ముత్తైదు తాంబూలాలు ఇచ్చుకుంటూ కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నాం. మధ్యలో ఒక సంవత్సరం బ్రేక్ వచ్చింది. ఈ సంవత్సరం అలాగే రాజమాతంగేశ్వరి యాగం చేయడానికి శ్రీశైల దేవస్థానం షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొత్తం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం తిలకించి అమ్మవారి కృప పాత్రలు కాగలని ఆశిస్తున్నాం.
ఈ శ్రావణమాస పర్వదినంలో అనకాపల్లి గ్రామంలో మా లలితాపీఠంలో సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో సర్వభక్తజన సంరక్షణార్థము సర్వభక్తజనాదులకి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో సిరి సంపదలతో నిండు నూరేళ్లు సంపూర్ణంగా ఉండడం కోసం సిద్ధాంతి గారు రాధాకృష్ణ శర్మ గారు సంకల్పించినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ శ్రావణమాస పర్వదినంలో సకల సామ్రాజ్యప్రద రాజమాతంగీశ్వరి మహాయాగాన్ని ఈరోజు ఋత్వికుల యొక్క సహకారంతో నిర్వహించడం జరుగుతోంది.
నా పేరు పంపన రామకృష్ణ, నేను కాకినాడ జిల్లా నుంచి రావడం జరిగింది. ఈరోజు మరి చాలా విశేషమైన రోజు. ఎందుకంటే లలితాపీఠంలో గురువు గారు రాధాకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో మరి శ్రీశైలం నుంచి పండితులు ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో పొద్దున ఎనిమిది గంటల నుంచి కూడా మరి గణపతి పూజ దగ్గర నుంచి, అలాగే అభిషేకాల దగ్గర నుంచి, తదుపరి ఇప్పుడు యాగం యాగాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అంటే మాతాంగేశ్వరి అమ్మవారి మరి హోమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది అందరికీ కూడా ఇది దైవ సంకల్పం. అందరికీ కూడా ఈ ఈ అనకాపల్లే కాదు, అందరూ బాగుండాలనే ఉద్దేశంలో గురువుగారు మరి తల